సమానంగా రావాలి. వెనక్కి రండి. ఆపుదాం, డీజే ఆపుదాం. కేశనారాయణ రథం మొత్తం పక్కకు రావాలి. వెనక్కి రండి. వెనకాలకి రండి మీరు. మధ్యలో మనం దారిస్తే వాళ్ళు స్కూటర్లు ముందుకు వచ్చేస్తాయి. దయచేసి బైకులు ఆ డీజే రథం రెండు ఒకేసారి స్టార్ట్ కావాలి. దయచేసి రెండింటి మధ్యలో ఉండే వాళ్ళు పక్క జరగాలి. డీజే రథం రెండు ఒకేసారి స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ చేయండి ఆ డీజే రథం. అయ్యా ఫస్ట్ డీజే స్టార్ట్ కావాలి, రథం కూడా. బాబు డీజే పొమ్మను, అది రమ్మని చెప్పు. వస్తుంది వస్తుంది, ఆపుకో ఆపుకో. జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. దయచేసి బైకులన్నీ సైడ్ తీసుకొని దారి ఇవ్వాలి. ఈ బైకులన్నీ సైడ్ రావాలి. ఈ బైక్ జై శ్రీరామ్. డీజేకి ఉండే వాళ్ళందరూ కూడా అడ్డం చేసేసి సైడ్ ఇవ్వాలి. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయ్యా ముందు కదలాలి డీజే రెండు. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
Rama Lakshmana Janaki, Rama Lakshmana Janaki, Rama Lakshmana Janaki. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.